జగన్మోహన్ రెడ్డి గారు లోకల్ బాడీ ఎలక్షన్లో బీసీలకు ఉన్నటువంటి థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని ఇరవై నాలుగు శాతానికి కుదిస్తూ ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చారు. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అనేక వేల మంది బీసీలు అధికారం కోల్పోబోతున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటండి?
నా పేరు మోతుకూరు కాశం. నేను BC సామాజిక వర్గానికి చెందినవాడిని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే బీసీలకి మంచి ప్రాధాన్యత ఇస్తానని చెప్పారు. గతంలో ముప్పై నాలుగు పర్సెంట్ ఉండే BC సామాజిక వర్గాన్ని ఇరవై నాలుగు పర్సెంట్కి చేశారు. అలాగే ఇప్పుడు BC నిధులన్నీ, BC కార్పొరేషన్ నిధులన్నీ అమ్మఒడికి మళ్ళీ మళ్లించారు. ఇప్పుడు బీసీలని అనగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు. బీసీలకి నేను అది చేస్తాను, ఇది చేస్తాను, బీసీలకి నేను నాకు బాగా బీసీలు అంటే అభిమానం ప్రేమ అన్న జగన్మోహన్ రెడ్డి గారు బీ బీసీలకి ఇప్పుడు మన రాష్ట్రంలో మా BC కులస్తులకి దాదాపు పదిహేను వేల మంది రాజకీయంగా నష్టపోతున్నారు. మాకు కేంద్రం నుంచి రా రావాల్సిన బడ్జెట్ కూడా రాకుండా చేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేదొకటి చేసేదొకటి, అంతా మోసపూరితమైన మాటలు. ఇక రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మాటలు విని జగన్మోహన్ రెడ్డికి మేమందరం ఓట్లు వేసాము, నేను అది చేస్తా ఇది చేస్తా, బీసీలకి పెద్దపీట వేస్తాను, బీసీలకి బీసీలు అంటే నాకు ప్రేమ అభిమానం గౌరవం అన్నాడు. ఈ రోజున బీసీలు అంటే చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. బీసీలని అసలు చిన్న చూపు చూస్తున్నాడు. ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్న BC రిజర్వేషన్ని ఇరవై నాలుగు పర్సెంట్ చేయటం చాలా దారుణము. ఈ ఇలాగా చేయటం వల్ల ఆయనకి రానున్న రోజుల్లో ఆయనే నష్టపోతాడు. బీసీలు నమ్మి జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి బీసీలు అందరూ మేమందరం ఓట్లేసాము, ఇప్పుడు ఎందుకు ఓట్లేసామని మేము బాధపడుతున్నాము. ఆయన పరిపాలన ప్రజా ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తున్నాడు కాబట్టి ఈ ఈసారి ఆయనకి ప్రజలు బుద్ధి చెప్తారు. ఇప్పుడు ఇప్పుడు నేను యాభై ఎనిమిదో డివిజను మోతుకూరు కాసింని మాట్లాడుతున్నాను.